నమస్తే. సో ప్రస్తుతం బహుజన్ సమాజ్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇక ప్రభుత్వ సంక్షేమ భవన్ ముందు నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టారు. సో ప్రధానంగా తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల హాస్టల్లో ఇక విద్యార్థినులంతా కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో అవి ఆత్మహత్యలా హత్యలా అనేది ఎవరికి తెలియని పరిస్థితి. సో ప్రభుత్వం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి. సో మాట్లాడదాం ఇదే అంశం మీద. ప్రస్తుతం మనతో పాటు దాసరి ఉషా గారు ఉన్నారు, పెద్దపల్లి పార్లమెంటు ఇన్ఛార్జిగా. సో ఏం చెప్తారు దాసరి ఉషా గారు? ఎందుకంటే ప్రభుత్వం గతంలో ఏదైతే గురువులకు సెక్రటరీగా ఉన్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నప్పుడు ఇటువంటి పెద్దగా ఇష్యూలు మనకు కనిపించలేదు. కానీ ఇవాళ ప్రభుత్వాలు మారుతా ఉన్నా కానీ విద్యార్థుల మీద వాళ్ళ యొక్క ఒత్తిడి మారట్లేదు, ఈ యొక్క ఆత్మహత్యలు హత్యలు మారట్లేదు. ఎట్లా చూడవచ్చు?
డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పది సంవత్సరాలు ఉన్నప్పుడు గురుకులాల కార్యదర్శిగా ఒక్కరు కూడా ఒక్కరు not even a single person has committed a suicide. ఒక్క డెత్ని కూడా మనం చూడలేదు. అంటే అనారోగ్యంతో పాలైపోయి డెత్ని, అలాంటి డెత్స్ని కూడా, అలాంటి చావులని కూడా మనం చూడలేదు. కానీ నేడు పోయిన పది సంవత్సరాలు మనం బీఆర్ఎస్ ప్రభుత్వంలో చూసుకుంటే ఫుడ్ పాయిజనింగ్కి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎలక్షన్ల ముందు ప్రవళిక అని చెప్పేసి ఒక అమ్మాయి ఉద్యోగాలు వత్తలేవు అని చెప్పేసి ఉరేసుకుంటే దాని ప్రేమ వ్యవహారం లెక్క మళ్లించి దాని మీద కూడా రాజకీయం చేసిళ్ళు. ఎంత సిగ్గుచేటు! మరి అట్లాంటి ప్రభుత్వాన్ని ఎక్కడైనా దించాలి అని చెప్పేసి కంకణం కట్టుకొని మన ప్రజలందరూ కూర్చొని మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అసలు పిట్టలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోతున్నారు. ఇప్పుడు పిల్లలు వాళ్ళకి ఏం బాధలు ఉంటాయని ఆత్మహత్య చేసుకోవడానికి ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? ఎంత ఒత్తిడి ఉంటే అది హత్య కానివ్వండి, ఆత్మహత్య కానివ్వండి, ఏది జరిగినా కూడా దానికి కారణమైతే ప్రభుత్వమే అని అంటాను. మొదటి కారణం ప్రభుత్వమే. మరి ఆ ప్రభుత్వం ఏం బాధ్యత తీసుకుంటుంది? అసలు బాధ్యత కాదు కదా, కనీసం చూడను కూడా చూడట్లేదు. కుమారి ఆంటీకి ఏదో హోటల్లో ఏదో అయిందని చెప్పేసి ముఖ్యమంత్రి గారే నేను పోతా హోటల్కి అని చెప్పేసి అన్నాడు, ప్రకటించిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి పోయిండు? కనీసం భువనగిరి కానీ, సూర్యాపేటకు కానీ, ఫోన్లలో కానీ, కనీసం ట్విట్టర్లో ట్వీట్ కానీ, లేకపోతే మొన్న అసెంబ్లీ సమావేశంలో ఒక రెండు నిమిషాల మౌనం కానీ పాటించిల్లా మన పిల్లల కోసం? అంటే మన బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డలు ఏం జరిగినా కూడా నాకేమైతుందిలే అని చెప్పేసి అనుకుంటా ఉంటే ఊరుకుంటామని చెప్పి అనుకుంటున్నారా? అంటే మా దగ్గర పైసలు ఉండవు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల దగ్గర పైసలు ఉండవు, కాబట్టి వాళ్ళు ఉద్యమం చేయడానికి కూడా ముందుకు రారు అని చెప్పి నేడు అసలు ఈ ఇష్యూని ఇష్యూయే కాదు అన్న విధంగా చేస్తున్నారు అని చెప్పి అనుకుంటున్నాను.